అందరికీ నమస్తే. ప్రతిరోజు నేనే నన్ను నమ్ముకుంటూ ముందుకు నడుస్తున్నాను. కానీ నా చుట్టూ ఉన్న కొందరు చూపులు మాత్రం నా అడుగుల కంటే ముందే తీర్పు చెప్పేశాయి. నేను ఏం చేసినా, ఎంత శ్రమ పడ్డా వాళ్ళ కళ్ళల్లో మాత్రం ఒకే ప్రశ్న, ఇతను సాధించగలడా అని. ఈ మాట వారి ముఖంలో చూసినప్పుడల్లా అది నాకు స్పష్టంగా కనిపిస్తోంది. ఒక్కోసారి వారు నన్ను ప్రోత్సహించే మాటలు మాట్లాడుతారు, కానీ ఆ మాటల్లో నమ్మకం ఉండదు. నవ్వుతారు, కానీ ఆ నవ్వుల వెనుక సందేహం దాగి ఉంటుంది. నా ధ్యాసలో నేను చదువుకుంటూ ఉండగా దూరంగా ఎవరో ఒకరు ఇతను నిజంగా చదువుతున్నాడా లేక టైం పాస్ చేస్తున్నాడా అనే భావంతో చూసినట్టే అనిపిస్తుంది. వాళ్ళు ఓపెన్గా చెప్పకపోయినా నాకు వాళ్ళ మనసులో అనుమానం బాగా తెలుసు. నేను ఏదైనా సాధిస్తే అదృష్టం తోడైందేమో అనేసి పారిపోతారు. వాళ్ళలో ఎవరో ఒకరు నిజంగా నమ్మితే అది నాకు పెద్ద బలం అయ్యేది. కానీ ఎవరూ నమ్మకపోవడం కూడా నాకు కొత్త శక్తినే ఇచ్చింది. వాళ్ళ సందేహాలే నా అడుగులకు ఇంధనమయ్యాయి. వాళ్ళ వెనక నుంచి నన్ను చిన్నచూపు చూసిన రోజే నేను నన్ను ఇంకా పెద్దగా నమ్మడం నేర్చుకున్నాను. ఒకరోజు వస్తుంది, నేనేమి చెప్పాల్సిన పని లేదు, నా రిజల్ట్ మాట్లాడుతుంది. నేను ఎంత శ్రమ పడ్డానో, ఎంత నిశ్శబ్దంగా కష్టపడ్డానో ఆ ఫలితమే చెప్తుంది. నేను నా ప్రయాణంలో ఉన్నాను. వాళ్ళు తమ భావాల్లో ఉండొచ్చు, కానీ నా గమ్యం నా చేతుల్లోనే ఉంది.